నా పేరు కవిత, మా వారి పేరు రవి.
నా పేరు కవిత. మా వారి పేరు రవి. నా వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు.
నా వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు. మా వారి కంటే నాలుగు సంవత్సరాలు పెద్దవారు.
మా వారు నాకంటే నాలుగు సంవత్సరాలు పెద్దవారు.
మా పెళ్ళై ఇప్పటికి ఏడు సంవత్సరాలు అయింది.
మా పెళ్ళి ఇప్పటికి ఏడు సంవత్సరాలు అయింది.
మాకు ఒక కొడుకు కూతురు ఉన్నారు. మా పెళ్ళైన మూడు నెలలకే మా కొడుకు వినీత్ కడుపులో పడ్డాడు. ఇప్పుడు బాబుకి ఆరు సంవత్సరాలు. బాబు పుట్టిన తర్వాత మా జీవితంలో బాగా కలిసి వచ్చింది. తను పుట్టాక కొన్ని రోజులు సంసార సుఖాన్ని అనుభవించాలని నిర్ణయించుకున్నాం. తర్వాత నాలుగు సంవత్సరాలకి నా కూతురు ఆర్తి పుట్టింది. ఇప్పుడు ఆమె వయసు రెండు సంవత్సరాలు. మా ఊరు ఉద్యోగం చేస్తారు. నేను ఇంట్లోనే ఉంటాను. నా విషయానికి వస్తే నిజంగా కవులు రాసే కవిత్వాల్లో వర్ణించలేని అందం నాలో ఉందని మా వారు నన్ను ఆట పట్టిస్తూ ఉంటారు. నేను అందగత్తెనని ప్రతి ఆడదానికి ఉండే పొగరు నాకు కూడా ఉంది. మీరు నన్ను చూడలేరు కనుక నేను ఎలా ఉంటానో నా మాటల్లో మీకు వివరిస్తాను. నేను ఐదు అడుగుల నాలుగు అంగుళాల ఎత్తు ఉన్న నన్ను ఊహించుకోండి. ఒక పక్కకి దువ్వి మధ్యలో దిష్టి చుక్కలాగా సింధూరం పెడతాను. అంతనున్న నుదురు కింద కలువ పూల అలాంటి కళ్ళు కావాలని కాటుకతో వాటి అందాన్ని పెంచి మా ఆయన వెళ్ళే ముందు నేను కన్ను కొడుతూ కవిస్తుంటాను. నా ముక్కు నున్నని కొండ నా పెదవులకి దారితీస్తూ ఉంటుంది. అలా నా ముక్కు మాట విని కిందకు వచ్చారు అంటే నా ఎర్రని దొండపండు లాంటి పెదవుల మధ్య ఇరుక్కుపోతారు. చెప్పకూడదు కానీ నా కాలేజీ రోజుల్లో నా పెదవులను కొరకాలని ఆశపడిన అబ్బాయిలంటూ లేరు అని నా ఫ్రెండ్ ఎప్పుడూ నాతో చెప్పేది. పెదవుల దగ్గర నుండి కిందకు వస్తే మీకు చెప్పాలా మరి, మగవాళ్ళు కళ్ళ ముందు అక్కడే కదా చూసేది. అందుకే అక్కడ వేలాడే మంగళసూత్రం చూసి ఓరి బాబు ఇవి వేరే వాడే ఆస్తిరా బాబు, నావి కావు అని తెలియజేయడానికి ఆ లైసెన్స్ అయినా మీరు ఆగరు కదా. సరే వినండి. నిండుగా కట్టుకున్న చీరలో రెండు కొండలు చూసే ప్రతి చూపు అబ్బా అనుకునేలా ఉంటాయి. చాలామంది మగవాళ్ళ కళ్ళు వాటి మీదకే వచ్చే ముందు నా మెడకి ఎదురుగా మధ్యలో కనిపించే తెల్లని చర్మం దగ్గరే ఆగిపోతాయి. ఎందుకు అలా ఆగిన కళ్ళను దారి చూపిస్తూ నా చెమట నా బంతుల మధ్యలోకి జారుతూ ఉంటే చూడాలి మగ మగవాళ్ళ తిప్పలు. అమ్మో, అలా నేను దొరికితే ఏమైనా ఉందా? పరాయి మగాడు చూడని అందాలు నావి. ఇంకా కిందకి వస్తే నా నడుము పెళ్ళైన దానికన్నా కొంచెం కొవ్వు పట్టిన నా నడుము, ఆ కొవ్వును పోగొట్టడానికి రోజు మా వారు మసాజ్ చేస్తున్నారులేండి. అలా సాఫీగా జీవితున్న నా జీవితంలో ఒక కమ్మని తుఫాన్లా వచ్చారు మా వారి స్నేహితుడు అనంత్. అతను చెన్నైలో ఉంటాడు. చూడటానికి చాలా బాగుంటాడు. ఎత్తు సుమారు ఐదు అడుగులు ఎనిమిది అంగుళాలు ఉంటాడు. ప్రతిరోజు జిమ్ చేస్తాడేమో, ఎత్తుగా తగ్గట్టుగా బాడీ కూడా ఉంటుంది. అయితే ప్రతి సంవత్సరం సమ్మర్కి వాళ్ళ ఇంటికి మేము, మా ఇంటికి వాళ్ళు వస్తూ ఉండిపోతూ ఉంటాం. ఆ క్రమంలో నాకు అనంతకి మంచి చనువు ఏర్పడింది. ఒకరోజు మా వాళ్ళు ఒక చల్లని సాయంత్రం ఆఫీస్ ముగించుకుని ఇంటికి వచ్చారు. నేను అతని ముఖం చూసి దిగులుగా ఉండడం గమనించి, ఏమిటండి ఈరోజు ఆలస్యమైంది, బస్సు దొరకలేదా అని అడిగాను. అదేమీ లేదు అని చెప్పి నా పక్కన కూర్చుని మా కంపెనీ నేను చేస్తున్న బ్రాంచ్కి నన్ను మేనేజర్ని చేద్దాం అనుకుంటున్నారు, దానికోసం ఒక నెల రోజుల ట్రైనింగ్ కోసం హైదరాబాద్ మెయిన్ ఆఫీస్కి వెళ్ళాలి, జీతం కూడా ఇప్పుడున్న దానికన్నా పదివేలు ఎక్కువ ఇస్తారంట అని చెప్పారు. నేను సంతోషంతో అవునా, నిజంగా భలే మంచి వార్త చెప్పారండి అని చెప్పి వంటగదిలోకి వెళ్ళి పంచదార తెచ్చి తినిపించాను. అంతలో అతను పెరుగుతుంది కానీ అని సంకోచిస్తున్నారు. కానీ ఏమిటండి అంత మంచి అవకాశం వస్తే అన్నాను. అదే నోయి, నిన్ను వదిలి వెళ్ళాలంటే నా మనసు ఒప్పుకోవడం లేదు అని అన్నాను. నెల రోజులే కదండి, మళ్ళీ మనం ఆనందంగా ఉండవచ్చు, మీరు వెళ్ళండి, నేను జాగ్రత్తగా ఉంటానని చెప్పాను. ఆ రోజు రాత్రి ప్రమోషన్ వచ్చింది అన్న ఆనందమో లేక నెల రోజులు నాకు దూరంగా ఉంటారన్న బాధ తెలియదు కానీ మా వారు ఎలా చెప్తే అలా ఎప్పుడూ లేని విధంగా మన్మథ సరసం మూడు రో మూడు సార్లు చేశా. ఉదయం లేచి మా వారు నా దగ్గరికి వచ్చి, ఏంటి ఎప్పుడూ లేనిది రాత్రి అలా రెచ్చిపోయావు అని అడిగారు. మీరు మొదటిసారి నన్ను పిల్లల్ని వదిలి దూరంగా వెళ్తున్నారు, అందుకే మీకు నెల రోజులు గుర్తుండిపోవాలని నిన్న మీరు చెప్పి అన్నింటికి ఒప్పుకున్నాను. అదే రోజు రాత్రి మా వారు హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత నేను పిల్లల్ని తీసుకుని ఆటోలో ఇంటికి బయలుదేరాను. ఇంకా రాత్రి నా మనసులో వారు చేసే చిలిపి పనులు తలుచుకుంటూ ఎంత టైంకి నిద్రపోయానో నాకే తెలియదు. అలా మా వారు వెళ్ళిన తర్వాత రాత్రిపూట ఆయన నాతున్నారు. నేను ఆశ్చర్యంతో నుంచి బయటకు వచ్చి పై కొమ్మ సర్దు పై కొంగు సర్దుకుంటూ లోపలికి రా అని తను పిలిచాను. తనకి హాల్లో సోఫాలో కూర్చోమని చెప్పి నేను వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని మా ఇద్దరికి కాఫీ కలిపి తీసుకుని వచ్చి తనకి ఇస్తూ, మీరేంటి అనుకోకుండా ఇక్కడ అని అడిగాను. మా ఆఫీస్ వాళ్ళు ఇక్కడ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారని దాని పని మీద ఇక్కడికి వచ్చాను, ఇంకో పది రోజులు ఇక్కడే ఉండాలి అని చెప్పారు. ఆయన రాత్రి ట్రైనింగ్ ఉందని చెప్పి హైదరాబాద్ వెళ్ళారు అని చెప్పాను. ఓ అలాగా, నేను పది రోజులు ఇక్కడే ఉందామని వచ్చాను, మరి రవి లేడు కనుక నేను ఎక్కడైనా హోటల్లో ఉంటాను అని చెప్పి వెళ్ళబోతున్నారు. అయ్యో అదేంటి, ఏం పర్వాలేదు, మీరు ఇక్కడే ఉండవచ్చు అని చెప్పి మా బెడ్రూమ్ పక్కన ఉన్న రూమ్ చూపించాను. అయినా అక్కడే ఉంటూ ప్రతిరోజు టిఫిన్ చేసి బయటకు వెళ్ళి రాత్రి పది గంటలకు వచ్చేవారు. ఒకరోజు అనంత్ గారు పది లెవెన్ ఓ క్లాక్ అయినా ఇంటికి రావడం లేదు. నేను ఎదురు చూసి నా బెడ్రూమ్ లోపలికి వెళ్ళి అనంత్ గారు వస్తారు అని పిలుస్తారని లాక్ చేసుకోకుండా నా బెడ్రూమ్ మీద పడుకుని మా వారితో ఫోన్లో మాట్లాడుతూ, వారు అసలే చిలిపివారు కదా, మత్తెక్కించే మాటలతోనే సంసారం చేసేస్తున్నాం. అలా నా అనంతరం ఎలా ఎలా మెలికలు తిరిగేసరికి నా రెండు చేతులతో నన్ను గట్టిగా హగ్ చేసుకుని తన పెదవులతో నా పెదవులు మూసేశారు. నేను నా రెండు చేతులతో తన భుజాలను బలంగా నెడుతూ విడిపించుకోవడానికి ప్రయత్నం చేశాను. కానీ అతని శక్తి ముందు నేనెంత. అప్పటికే నా ఒళ్ళు వేడి మీద ఉండటంతో అనంత సహచర్యానికి నేను కూడా సహకరిస్తూ తమకంతో నా రెండు చేతులతో తన్ను చుట్టేశాను. ఇక ఆ రాత్రంతా సుఖ సాగర తీరాల్లో తేలియాడటం. ఉదయం లేచి చూస్తే నా పక్కన ఎవరూ లేరు. నేను మా వారికి క్షమించరాని ద్రోహం చేశానని బాధపడుతూ నెమ్మదిగా ఒంటి మీద బట్టలు సర్దుకుని బెడ్రూమ్లో నుండి బయటికి వచ్చాను. హాల్లో పేపర్ చదువుతున్న అనంత్ గారిని చూసి నన్ను చూసి గుడ్ మార్నింగ్ చెప్తున్నారు. నేను ఆశ్చర్యపోయి ఏంటి మా అతను మాత్రం ఏమీ జరిగినట్లున్నారు, అయితే రాత్రి జరిగిందంతా కల్లో అని నిజం కాదని అప్పుడు నేను అర్థం చేసుకున్నా. తర్వాత నా మనసు కుదుట పడింది. గమనిక, ఇది కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించింది కాదు, కేవలం మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం మాత్రమే.